ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలం పెద్దకడబూరు టౌన్ జైభీం ఎమ్మార్పీఎస్ పెద్దకడబూరు మండల అధ్యక్షులు ఆదాము, అదేవిధంగా పెద్దకడబూరు మండల జైభీం ఎమ్మార్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలోన ఈ పెద్దకడబూరు మండలంలో జైభీం ఎమ్మార్పీఎస్ రాష్ట్ర పర్యటనలో కూడా ఈ మండలంలో నేను పర్యటించి ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ముప్పై సంవత్సరం నుంచి కూడా ఎస్సీ వర్గీకరణ కొరకు కూడా ఎన్నో పోరాటాలు చేసి ఎంతో మంది కూడా అమరులుగా అయ్యి మరి ఎస్సీ వర్గీకరణ కూడా ఆగస్టు ఒకటో తేదీన కూడా సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చి మరి ఆయా రాష్ట్రాలే జనాభా తమాషా ఎక్కువ ఉంటే మరి వర్గీకరణ కూడా చేసుకోవచ్చు అని కూడా తీర్పునివ్వడం కూడా ఎంతో శుభ పరిణామం. మరి ముప్పై ఏళ్ళ నుంచి కూడా మా కళ, మాదిగల కళ కూడా నెరవేరింది. జైభీం ఎమ్మార్పీఎస్ సంఘం కూడా చాలా వరకు ఎమ్మార్పీఎస్ సంఘాలని చాలా రకాలు కూడా పెట్టుకోవడం కూడా జరిగింది. మరి బహుజనుల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని కూడా మేము ఎస్టాబ్లిష్ కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మరి సుదీర్ఘంగా అలుపెరగని పోరాటంతో ఉద్యమాలే ఊపిరని అదరకుండా బెదరకుండా ఎండనక వాననక కూడా జాతికే నా జీవితం అంక అంకితం అంటూ ప్రతి ప్రతి మాల మాదిగ గిరిజనులందరూ కూడా త్యాగ ఉద్యమాలకు సిద్ధపడి రాజ్యాధికారాన్ని కూడా సాధించే దిశగా కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తిరుగుతూ ఉన్నాం. కాబట్టి చాలామంది వర్గీకరణ విషయాన్ని కూడా మాల సోదరులు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మీకు నిజంగా ఈ విషయాల్లో వ్యతిరేకించడం సబబు కాదు. ఎందుకంటే అంబేద్కరు సామాజిక కోణంలో కూడా అందరు కూడా హక్కులు కూడా కల్పించడం జరిగింది. మీరు సామాజిక కోణంలో మాకు న్యాయం జరిగితే మరి మీరు విమర్శించడం దేనికి? ఈరోజు ఈ రాష్ట్రంలోన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన మాదిగల జనాభా శాతం ఎంత? డెబ్బై లక్షల చిల్లర పై చిలుకు ఉంది. మీదెంత? యాభై చిలకలు, యాభై యాభై లక్షల కిందే ఉంది. మేము డెబ్బై లక్షలు ఉన్నాం, మీరు యాభై లక్షలు ఉన్నారు. అదేవిధంగా ఈ కర్నూలు జిల్లాలో తీసుకుంటే అర ఆరు లక్షల చిల్లరు ఉన్నది మాదిగలు. మా మంత్రాలయం నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకుంటే అరవై రెండు వేల మంది మాదిగలు ఉన్నారు. ఎక్కువ ఈ మంత్రాలయం నియోజకవర్గంలో మొదటి కౌతాల మండలం ఎక్కువ ఉంది, రెండవ స్థానం మా పెద్ద కడూరులోన టౌన్లో కూడా ఉండడం కూడా జరిగింది. మరి మా జనాభా శాతంలో కానీ ఉద్యోగ, విద్య, రాజకీయంగా అన్ని విషయాల్లో కూడా మాకెంతో అన్యాయం జరుగుతుంది. మరి ఈరోజు రాజకీయంగా కూడా ఇక్కడ మా పెద్ద కడుగురులో కూడా ఎస్సీకి సర్పంచ్ కూడా రిజర్వేషన్ కూడా రావడం జరిగింది. మరి మాలలు కేవలం వంద ఓట్లే ఉన్నారు ఇక్కడ, మాదిగలు మూడు వేల పైచిలకు ఉంది. అంటే మాకు అన్యాయం జరిగినట్లు కాదా? బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఫలాలు అందాలి అని చెప్పడం జరిగింది. ఆ రిజర్వేషన్ ఫలాలను కూడా మాకు అనుభవిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఇంకా ఆ ఇచ్చిన తీర్పును కూడా వెనుదిరగాలని కూడా ఎన్నో మాల సోదరులు కూడా పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి పరిణామాలు కూడా మానుకోవాలి. మొదటిగా మాజీ ఎంపీ హర్ష కుమార్కి కూడా నేను ఒకటే తెలియజేస్తున్నాను, అయ్యా నీవు ఈ విధంగానే మాదిగల పైన కూడా తిరుగుబాటు చేస్తే నీకు ఖచ్చితంగా గుణపాఠం కూడా చెప్పాల్సిన అవసరం వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం కూడా మావాడలో మా రాజ్యాన్ని కూడా సాధించాలని కూడా ఎనలేనిగా పోరాటాలు కూడా చేస్తుంది. మావాడలో మా రాజ్యం అంటే బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసి ఏక ఏకమై రాజ్యాధికారం కూడా సాధించాలని కూడా అనుకుంటున్నాం. కేవలం మా కాన్స్టిట్యున్సీలోన, మా ఎస్సీ కాన్స్టిట్యున్సీలోన, ఎస్టీ కాన్స్టిట్యున్సీలోన, అదేవిధంగా మా సర్పంచి గ్రామ సర్పంచ్లోన, రిజర్వ్లో ఉన్నటువంటి గ్రామ సర్పంచ్లోన మా ఆధిపత్యం అయితే కొనసాగడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే మా పెద్దకడబూరు ఉంది, ఇక్కడ మా ఎస్సీ రిజర్వ్డ్ అయినా మా ఆధిపత్యం మా మాదిగల ఆధిపత్యం లేదు, వేరే ఆధిపత్య కులాల ఆధిపత్యమే ఉంది. కాబట్టి మాకు రాజ్యాధికారం వద్దా? కాబట్టి మా వాడులో మేమే పంచాయతీలు చేయాలి, మా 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 జాతిది మేమే అన్ని విషయాల్లో మేమే పరిష్కరించాలి, ఏ విషయమైనా కూడా మేమే సాధించుకోవాలి. కాబట్టి అదే మా వాడలో మా రాజ్యం అని కూడా తీసుకురావడానికి కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విప్లవ కార్యక్రమాలు కూడా నాంది పలుకుతామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చాలా మంది ఇప్పుడు మాకు వర్గీకరణ అయ్యిందని కూడా ఎంతో మంది కూడా మేము విజయవంత సభలు కూడా ఎంతో మంది సంబరాలు కూడా చేసుకుంటున్నాం. ఈ వర్గీకరణ అయితే అందరికీ ఉద్యోగ ఎంప్లాయీస్కే ఎక్కువ లబ్ధి పొందుతారు, సామాన్య దళిత గిరిజనులకు మాత్రం లబ్ధి జరగదు. ఎందుకంటే వాళ్ళే టీచర్ కొడుకులే, ఇంజనీర్ కొడుకులు, అదేవిధంగా కలెక్టర్ కొడుకులు, ఐపీఎస్ కొడుకులు అందరూ వాళ్ళే ఎక్కువ వాళ్ళ వారసత్వాన్ని చదివించుంటారు. కాబట్టి మేము కాంపిటీషన్ ఎగ్జామ్లో కూడా సామాన్య దళిత గిరిజనులు అయితే నెగ్గలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు హయ్యర్గా కోచింగ్ సెంటర్లో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అధికార బలంతోన అదేవిధంగా రాజకీయ బలంతో కూడా పలుకుబడి ఉండి కూడా వాళ్ళే ఎక్కువ కూడా ఉద్యోగాలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందుకనే క్రిమి లేయర్ను కూడా మేము వర్తింపజేసే దిశగా కూడా పోరాటం చేస్తున్నాం. ఎవరైతే భార్యాభర్తలు టీచర్ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారో వారి వారసత్వాన్ని కూడా రిజర్వేషన్ తీసేయాలి. వాళ్ళ వారి వారి ఏదైతే భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులు ఉంటున్నటువంటి వాళ్ళ శాలరీస్ సంవత్సరానికి పదహైదు లక్షలు కూడా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా వారి వారసత్వానికి రిజర్వేషన్ తీసేయాలి. ఆ రిజర్వేషన్ తీసేస్తే సామాన్య దళిత గిరిజనులు కోట్ల మంది కూడా ఉన్నారు కాబట్టి నిజంగా ఈ అంటరానితనం, ఈ కుల వివక్షత, ఈ పేదరికం పోతుందనేదే మా ఈ జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం కూడా క్రిమిలేయర్ను వర్తింప చేసే విధంగా కూడా పోరాటం చేస్తున్నాము. చాలా మంది స్వార్థ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ కూడా క్రిమిలేయర్ అనేసరికి కూడా మమ్మల్ని విమర్శిస్తున్నారు. మీకు అగరము బెదరము, ఎందుకంటే అంబేద్కర్ ఏం చెప్పాడు, ప్రతి ఒక్కరు కూడా ఫలాలు అందాలి కాబట్టి ఆ ఫలాలను అందించడానికి మేము సంఖ్యలు వేయించుకోవడానికి కానీ సిద్ధంగా ఉంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా మా పెద్ద కడూరు గ్రామంలో ఉన్నటువంటి మాదిగలకు ఏ సమస్య వచ్చినాము కానీ ఖచ్చితంగా ఎక్కడి వరకైనా కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొంతమంది ఆధిపత్య కులాలు మరి ఎక్కువ అణిచివేతలు కూడా మా మాదిగలు కూడా గురి చేస్తున్నారు. మేము ఒకటి వాళ్ళకి ఒకటేనని తెలియజేస్తున్నాను. అయ్యా, నేడు కంప్యూటర్ యుగం, ఈ కంప్యూటర్ యుగంలో కూడా అణచివేతలు, కుల వివక్షతలు మీరు మానుకొని సమానంగా చూడండి. ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన, ఆదోని నియోజకవర్గంలోన, ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన, పత్తికొండలో కానీ ఆలూరులో కానీ మన మాదిగలు ఎక్కడైతే ఉన్నారో మరి రాజ్యాధికారం అనుభవించినటువంటి వాళ్ళను కూడా ఒక ప్రెస్ మీట్ లో కానీ ఒక భూమి పూజల విషయంలో కానీ వాళ్ళని ముందు పెట్టడం లేదు. ఎస్పెషల్ మంత్రాలయ నియోజకవర్గంలో కూడా మేము ఓట్లే లేదా, జెండాలు మోసేది మేమే, ఓట్లేసేది మేమే, రాజ్యాధికారం మీరు పొందుతున్నారు. కాబట్టి మీరు ఇటువంటివి ప్రెస్ మీట్లలో కానీ భూమి పూజల్లో కానీ మా మాదిగలను ఎస్పెషల్లీ మాదిగలను ముందు పెట్టాలి. ఎందుకంటే మా జనాభా శాతం కూడా ఎక్కువ ఉంది. రాబోయే రోజుల్లోనూ కూడా ఈ మంత్రాలయం నియోజకవర్గంలో కూడా మాదిగల సత్తా ఏమో అనేది కూడా రుచి చూపిస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మా పెద్ద కడుగూరు మాదిగలకు ఏ సమస్య వచ్చినా కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి జై భీమ్, వర్ధిల్లాలి,
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్, వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్, వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెద్దకడబూరు కమిటీ, వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్ పెద్దకడబూరు కమిటీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.